ప్రపంచాన్ని గడగడలాడించినటువంటి మహమ్మారి కరోనా మహమ్మారి. ఈ మహమ్మారి మళ్ళీ విజృంభిస్తుంది. దాదాపు భారత్లో రెండు వందల యాభై ఏడు కేసులు యాక్టివ్లో ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా అదుపులోనే ఉన్నాయని కేంద్ర మంత్రిత్వ శాఖ అయితే వెల్లడించింది. అయితే ప్రజానీకం అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరి జాగ్రత్త వాళ్ళు వ్యక్తిగత జాగ్రత్తను అయితే పాటించండి. ప్రస్తుతానికైతే ఈ రెండు వందల యాభై ఏడు యాక్టివ్ కేసులు కూడా వాళ్ళకి ఎటువంటి ప్రమాదం అయితే లేదు. అందరూ కూడా సేఫ్గానే ఉన్నారు, తట్టుకునే పరిస్థితుల్లోనే ఉన్నారని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు గత కొన్ని వారాలుగా సింగపూర్, హాంకాంగ్లో కరోనా కేసులు పెరుగుతున్నాయి. దీంతో తాము అప్రమత్తంగా ఉన్నట్లయితే కేంద్ర ప్రభుత్వం చెప్పింది. కేంద్ర ప్రభుత్వం లెక్కల ప్రకారం మే పన్నెండు నుంచి వారం రోజుల్లో నూట అరవై నాలుగు కొత్త కేసులు రికార్డు అయ్యాయి. కేరళ, మహారాష్ట్ర, తమిళనాడులో అత్యధిక కరోనా కేసులు వెలుగు చూశాయి. గత వారంలో కేరళలో అరవై తొమ్మిది కొత్త కేసులు నమోదయ్యాయి. మహారాష్ట్రలో నలభై నాలుగు, తమిళనాడులో ముప్పై నాలుగు కేసులు నమోదయ్యాయి. మహారాష్ట్రలో ప్రస్తుతం యాభై ఆరు కోవిడ్ యాక్టివ్ కేసులు ఉన్నాయి. National Centre for Disease Control N C D C, Emergency Medical Relief E M R విభాగం, డిజాస్టర్ మేనేజ్మెంట్ సెల్, అలాగే Indian Council of Medical Research, కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రుల నిపుణులతో Director General of Health Services అధ్యక్షతన జరిగిన సమీక్షా సమావేశం తర్వాత ఈ ప్రకటన అయితే వెలువడింది. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉంటే మంచిది. ఏది కూడా తేలిగ్గా తీసుకోకుండా, అలాగని మరీ భయపడిపోవాల్సిన అవసరం లేదు. కానీ అది సృష్టించినటువంటి విఘాతం ఏదైతే ఉందో అది మనం చూసాం కాబట్టి మనందరం కూడా దానికి బాధితులమే కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది.